తీవ్ర వాయుగుండంగా మారిన దిత్వా తుపాను ఇవాళ వాయుగుండంగా బలహీనపడే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించడంతో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రభావిత ప్రాంతాల సహాయక చర్యలు చేపట్టాలని హోంమంత్రి అనిత ఆదేశాలు జారీ చేశారు. వివిధ జిల్లాల్లో అధికారులు ముమ్మర చర్యలు చేపట్టారు. తుపాను ప్రభావిత జిల్లాల విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు.
దిత్వా తుఫాను నేపథ్యంలో ప్రభుత్వం యంత్రాంగాన్ని సన్నద్ధం చేసింది. రాష్ట్రంలో పరిస్థితిని హోంమంత్రి అనిత ఆర్టీజీఎస్ కార్యాలయం నుంచి సమీక్షించారు. నెల్లూరు, తిరుపతి, కడప, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. క్షేత్రస్థాయిలో ప్రజల్ని అప్రమత్తం చేయాలని, ముందు జాగ్రత్తలు తీసుకోవటం సహా ప్రాణనష్టం లేకుండా చూడాలని చెప్పారు. తుఫాను హెచ్చరికలతో నెల్లూరులో మంత్రి నారాయణ సుడిగాలి పర్యటన చేశారు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా తన దృష్టికి తేవాలన్న మంత్రి నారాయణ సూచించారు. జిల్లాలో నేడు పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించగా ప్రజా విజ్ఞప్తుల కార్యక్రమాన్ని రద్దు చేశారు. వరదలు వచ్చే అవకాశం ఉండటంతో పెన్నా తీర ప్రాంతాలను అప్రమత్తం చేశారు. వివిధ శాఖల అధికారులతో నెల్లూరు కలెక్టరేట్లో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమీక్ష నిర్వహించారు.
జిల్లాలో పెద్ద నష్టాన్ని లేకుండా మనం జాగ్రత్త పడడం ఇవన్నీ కూడా జరిగాయి. దిత్వా సైక్లోన్ సివియర్గా ఉంటుందనేటువంటి సూచనలు ముందు ఉన్నా ఇప్పుడు వచ్చేటువంటి ఇండికేషన్స్తో కొంత దాని ప్రభావం నెల్లూరు జిల్లా మీద తగ్గుతుంది అనేటువంటిది మనకున్న సమాచారం. సైక్లోనిక్ ఎఫెక్టు, విండ్ ఎఫెక్ట్ తగ్గినా కూడా రెయిన్ఫాల్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎక్కడి నుంచి నీరు వచ్చినా వాటిని నేరుగా పెన్నా రివర్ ద్వారా, ఇతర వాగుల ద్వారా సముద్రానికి పంపించేటువంటి మార్గాల మీదనే అన్వేషిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం దీని మీద పర్యవేక్షిస్తూ ఉంది. ఎక్కువ వర్షపాతం వచ్చే ప్రమాదం కూడా ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
వైద్యారోగ్య శాఖ అప్రమత్తమైంది. ఉన్నతాధికారులతో మంత్రి సత్యకుమార్ సమీక్షించారు. తుఫాను ప్రభావిత జిల్లాల్లో 7,871 మంది గర్భిణులు ఉన్నారన్న మంత్రి వారిని ఆసుపత్రులకు తరలించేందుకు ఏర్పాట్లు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. బాపట్ల సముద్ర తీరంలో ముందస్తు జాగ్రత్తలు చేపట్టారు. చీరాల, వేటపాలెం బీచ్లను మంగళవారం వరకు మూసివేసినట్లు అధికారులు ప్రకటించారు. దిత్వా ప్రభావంతో తిరుమలలో ఎడతెరిపి లేని వర్షం కురిసింది. చిరుజల్లులతో ప్రారంభమై జోరుగా వాన పడింది. వర్షంతో శ్రీవారి దర్శనానికి వెళ్లే భక్తులు, తిరుగు ప్రయాణమయ్యేవారు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. చలి తీవ్రత పెరగడంతో వృద్ధులు, చంటి పిల్లలు ఇబ్బంది పడ్డారు. ఘాట్ రోడ్డులో వాహనదారులను టీటీడీ సిబ్బంది అప్రమత్తం చేశారు.
దిత్వా ప్రభావంతో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆదివారం మధ్యాహ్నం నుంచి చిరుజల్లులు కురుస్తున్నాయి. వర్షానికి ఈదురుగాలులు తోడవటంతో పంట చేలు దెబ్బతిన్నాయి. జిల్లా వ్యాప్తంగా 1.69 లక్షల ఎకరాల విస్తీర్ణంలో రైతులు ఖరీఫ్ సాగు చేశారు. ఇంతవరకు 1,09,000 ఎకరాల విస్తీర్ణంలో కోతలు పూర్తయ్యాయి. మిగిలిన పంటను గట్టెక్కించుకునేందుకు రైతులు నానాపాట్లు పడుతున్నారు. కోతలను వాయిదా వేసుకున్నారు. కోసిన పంట తడిసిపోకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దిత్వా ప్రభావంతో పుదుచ్చేరిలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమై రహదారులపై చెట్లు నేలకూలాయి. బాపట్ల జిల్లాలోని పలు ప్రాంతాల్లో కలెక్టర్ వినోద్ కుమార్ సందర్శించి అధికారులను అప్రమత్తం చేశారు. కొరిసపాడు, అద్దంకి మండలాలలో ఆయన పర్యటించారు. తిమ్మనపాలెం చెరువును కలెక్టర్ పరిశీలించారు. అనంతరం గాజులపాలెం సచివాలయాన్ని సందర్శించి అధికారులకు పలు సూచనలు చేశారు. చీరాల, వేటపాలెం తీర ప్రాంతాల బీచ్లను మంగళవారం వరకు మూసివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు.